శ్రీ విష్ణు సహస్రనామము నాలుగవ శ్లోకము. సర్వ శర్వ శివస్థాణు భూతాదిర్నిధిరవ్యయ సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వర. వ్యాఖ్య: సర్వము తానై ఆశ్రితులను బ్రోచి రక్షించువాడును, సర్వజీవులను ప్రళయకాలమున సంహరింపచేయువాడును, శుభుడై శాశ్వతుడై త్రిగుణములను నధిగమించిన వాడును, స్థిరమై సుస్థిరమైన వాడును, పృథ్వీ, జలము, తేజము, వాయువు, ఆకాశములనడి పంచభూతములకన్నింటికి ఆది కారణమైన వాడును, తరుగని నశించని ఐశ్వర్య సంపద కలవాడును, తన జ్ఞానముచే ప్రపంచ కళ్యాణమును గూర్చి ప్రతి యుగమునందును భక్త రక్షణార్థము శిష్టులను రక్షించి దుష్టులను శిక్షించుటకై అవతారములను దాల్చినవాడును, సర్వవ్యాపి అయి సర్వజీవులకు వారి వారి కర్మానుసారము ఫలములు నొసగువాడును, సమస్తమును పోషించువాడును, దివ్యమైన జన్మగలవాడై సమస్తమును తన నుండియే పుట్టించినవాడును, స్వతంత్రుడై సర్వశక్తివంతుడై జీవరాశులకు ముక్తి మోక్షములనిచ్చువాడును అగు శ్రీవల్లభుడు తానే సర్వకార్యములు నెరవేర్చుచున్నవాడుగా నుతింపబడుచున్నాడు.